హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టపడేలాగా అండ్ ఇంట్లో వాళ్ళు మనల్ని మెచ్చుకునేలాగా బ్రెడ్ బజ్జీ. ఇది అతి తక్కువ టైంలో చకచకా చేసేయచ్చండి. ఈ బ్రెడ్ బజ్జీ ఎక్కువ శ్రమ కూడా పడకుండా ఈవినింగ్ టైంలో పిల్లలు స్నాక్స్ అడిగితే ఇది బెస్ట్ అండి. త్వరగా అయిపోతుంది. సో ఎక్కువ టైం కూడా పట్టదు అండ్ ఈజీ ప్రాసెస్. ఈ బ్రెడ్ బజ్జీలు ఎలా వేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. హాఫ్ కప్పు బియ్యపిండి, ఒక గిన్నెలో హాఫ్ బియ్యపిండి తీసేసుకున్నాను. అలానే పెద్ద గిన్నె తీసేసుకుని అందులో 2 గిన్నెలు శనగపిండి. మనం ఏ కప్తో అయితే బియ్యపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో శనగపిండి తీసేసుకోండి. అలానే ఈ గిన్నె అండి, చిన్న గిన్నెతో బియ్యపిండి, హాఫ్ కప్పు బియ్యపిండి, దీంతోనే 2 కప్పులు శనగపిండి ఇట్లా వేసేసుకున్నాను. ఇట్లా వేసుకుని ఇప్పుడు మనం ఇందులో కాచిన నూనె, కొంచెం హీట్ చేసుకున్న ఆయిల్ వేసేసుకోండి. ఇలా హీట్ చేసుకునే ఆయిల్ వేసుకోవడం వల్ల మనకి బజ్జీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, సాఫ్ట్గా వస్తాయి. సో ఇట్లా వేసేసుకోవాలి. హీట్ చేసిన ఆయిల్, వేడి నూనె ఇలా యాడ్ చేసుకుని అలానే కొంచెం సోడా ఉప్పు. ఇన్ కేస్ మనం కలుపుకున్న పిండిని 1 అవర్ పాటు కదిలించుకోకుండా, లేదంటే హాఫ్ అన్ అవర్ పాటు కదిలించుకోకుండా పక్కన ఉంచేటట్టయితే సోడా ఉప్పుతో కూడా పనిలేదు, చక్కగా వస్తాయి బజ్జీలు. బట్ నేను వెంటనే చేసేసుకుంటున్నాను కాబట్టి సోడా ఉప్పు అలానే రుచికి తగ్గ ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసి సాల్ట్ కూడా వేసేసుకుని ఇలా బాగా కలుపుకోండి. కొంచెం కూడా వాటర్ పోయకుండా ముందు చేత్తో మనం వేసిన సోడా ఉప్పు అలానే సాల్ట్ బాగా పిండిలో కలిసేటట్టు ఫస్ట్ అలా కలుపుకున్నాక ఇప్పుడు మనం కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. బజ్జీల పిండి అనేది ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయండి బజ్జీలు. సో పిండిని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకేసారి పోస్తే వాటర్ మనకి పిండి అనేది బాగా పలచపడిపోయి సరిగా రాదు. సో చూసుకుంటూ మనకి ఎంత పలచన కావాలో పిండి అట్లా చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇట్లా రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది మనకి పిండి మనం బాగా కలిపినట్టు. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలిపేసుకోవాలి. చూసారు కదండి, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అలా కలుపుకుంటే పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకోగలం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఇలా చూసుకోండి. ఈ విధంగా ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. మనం కొంచెం పిండి వేసి చూసాము, అది నూనెలో నుంచి బాగా పైకి తేలిపోయింది. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం బ్రెడ్ని కట్ చేసుకుందాం. బ్రెడ్ని ఒక బ్రెడ్ స్లైసెస్ ఈ విధంగా బ్రెడ్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని 3 స్లైసెస్ బ్రెడ్ అయితే ఇప్పుడు మనం తీసుకుందాము. 3 స్లైసెస్ బ్రెడ్ని ఇలా చాకుతో ఈ విధంగా కట్ చేసుకోండి బ్రెడ్ని. మనకి మొత్తం 3 స్లైసెస్ బ్రెడ్కి మొత్తం 6 బ్రెడ్ బజ్జీలు అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మిడిల్లోకి ఈ విధంగా కట్ చేసుకుని బజ్జీలు వేసేసుకోవడమేనండి. బ్రెడ్ని చూసారు కదా, ఇలా ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా అయితే నేను కట్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి బజ్జీలు అనేవి బాగా వస్తాయి. మనకి బ్రెడ్ కూడా తునిగిపోకుండా విరిగిపోకుండా ఉంటుంది. సో ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. బ్రెడ్ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కూడా చాలా వరకు హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు బజ్జీలు ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. ఇట్లా మనం కట్ చేసుకున్న బ్రెడ్ని ఈ విధంగా పిండి మొత్తం బ్రెడ్కి పట్టేలాగా ఈ విధంగా వేసుకోండి. ఇట్లా చూసారు కదండి. ఇంకా ఇలా వేసేసుకోవడమే మనం బ్రెడ్ బజ్జీ. సో ఎంతో ఈజీగా ఉంది కదా ప్రాసెస్ కూడా, ఎక్కువ టైం పట్టదు. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ విధంగా వేసుకుంటూ బజ్జీల్ని ఒకవైపు కాలనిచ్చి మరొక వైపు కూడా తిప్పుకోండి. ఈ విధంగా అన్ని బజ్జీలు వేసేసుకుని కొంచెం కాలినాక బజ్జీలు ఒకవైపు మరొక వైపుకి ఇలా కాలు తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పుకోండి. ఒకవైపు కొంచెం కాలనిచ్చి గెంటితో మరొక వైపు ఇలా తిప్పేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా బజ్జీలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కలర్ కూడా బాగుంది, బజ్జీలు కూడా బాగా కాలినాయి. సో మీడియం ఫ్లేమ్లో ఉంచి కాల్చుకున్నాం కదా, బాగా కాలినాయి లోపలికల్లా బజ్జీలు. ఇంకా ఒక ప్లేట్లోకి తీసుకుని బజ్జీల్ని పెట్టేసుకోండి. ఈ విధంగా బజ్జీలు చక్కగా మంచిగా ఉన్నాయి. అతి తక్కువ టైంలో మనకి ఎక్కువ శ్రమ లేకుండా బ్రెడ్ బజ్జీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటో సాస్ వేసుకుని నంచుకుని తింటే ఇంకా సూపర్ అండి. బట్ నేను ఇప్పుడు నిమ్మకాయ ఉల్లిపాయ పిండేసుకుని, ఉల్లిపాయ ఈ విధంగా నంచుకుని తింటే బ్రెడ్ బజ్జీ ఎంతో టేస్టీగా ఉంటాయి అండ్ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎందుకంటే మిర్చి బజ్జీతో పోలిస్తే ఈ బజ్జీ అనేవి పిల్లలకి తినడానికి చాలా ఈజీగా ఉండిద్ది. మనకి బ్రెడ్ బజ్జీ రెడీ అయిపోయింది. ఇందులో టమాటా సాస్ నంచుకుని తింటే ఇంకా బాగుండిద్ది. పిల్లలు సాస్తో ఎంతో ఇష్టంగా తినేస్తారు. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కామెంట్ సెక్షన్లో మీకున్న డౌట్స్.